Hi hello, welcome to Nandyal Times. So నేను ఎక్కడున్నానో అబ్జర్వ్ చేశారా? నా వెనకలున్న ప్లేస్ ఏంటో తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ రోజు మనం శ్రమదానం బ్రిడ్జ్ దగ్గరకు వచ్చామన్నమాట. అసలు ఈ శ్రమదానం బ్రిడ్జికి ఆ పేరు ఎలా వచ్చింది, దాని వెనకాల ఉన్న స్టోరీ ఏంటో ఇక్కడ జనాల్ని క్వశ్చన్ టైప్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వచ్చేయండి. మీ పేరు?
Muralikrishna, BTech first year.
First శ్రమదానం బ్రిడ్జికి ఆ పేరు ఎలా వచ్చింది?
తెలియదు.
ఏ ఇయర్లో కన్స్ట్రక్ట్ చేశారు?
తెలియదు, నేను కొత్తగా వచ్చిన నంద్యాల.
పెద్ద సమస్య వచ్చి పడిందే.
నీ పేరేం పేరు తమ్ముడు?
రాఖీ.
బ్రిడ్జ్ ఉంది కదా, దాని అసలు ఆ పేరు ఎట్లా వచ్చింది?
చేపలు తగ్గిపోయి ఆడ మూల సముద్రంలో.
నాకంటే తెంగరోళ్ళ ఉన్నాడు.
మీ పేరు అంకుల్?
ఎల్లయ్య.
ఎల్లయ్య. ఇక్కడ మీరు ఉండేది?
Revenue quarters.
Revenue quarters. అసలు శ్రమదానం బ్రిడ్జికి ఆ పేరు ఎట్లా వచ్చింది?
అదే కమ్యూనిస్ట్ పార్టీలు వేస్తున్నారు. కమ్యూనిస్ట్ పార్టీలు.
Hi aunty.
Hi madam.
మీ పేరు?
నా పేరు షేక్ ముక్తార్ మేడం. మేము
ఇక్కడ ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నారు?
మేము ఉండబట్టి 37 ఏళ్ళు.
అవునా? శ్రమదానం బ్రిడ్జికి అసలు ఆ పేరు ఎట్లా వచ్చింది?
శ్రమదానం బ్రిడ్జి ఎట్లా వచ్చిందంటే, మనం ఫస్ట్ నేను మొదట్లో వచ్చినప్పుడు కాలువ ఉండేది మేడం. అంటే మేము కాలువల నుంచి దిగిపోతున్నాం. కాలువ నుంచి అయితే మన ఏరియాకు ఒక కౌన్సిలర్ శంకరయ్య సార్ అని ఉన్నాడు. మాకు మంచి దేవుడు తండ్రి ఆయన. దేవుడు ఏడున్నవాడికి ఇప్పటికీ అనుకుంటున్నాం ఆయన. శంకరయ్య సార్ ఉన్నాడు, మాకు చాలా సాయం చేశాడు ఆయన. కౌన్సిలర్గా నేను నిలబడినందుకు మనకు ఆయన ఎంత సాయం చేశాడంటే ఆయన జన్మలో చచ్చిపోయినంత రుణం తీసుకోలేము మనం, అంత రుణం చేసి పెట్టాలన్నమాట మనకు. మేము కాలువలో నుంచి ఇదెల్లా కాలువ అనమాట. కాలువ నుంచి దిగి ఎన్ని అడుగులు అంటే 110 అట్లా అంత ఎంత లోతు ఉందో అంత లోతు దిగి ఎక్కి పోలేకుండా ఉన్నాం. ఇట్లా డౌనల్ దిగి మళ్ళీ అటు ఎక్కాలి. అటువంటప్పుడు ఏం చేయాలంటే నలుగురం కలిసి మనము మీకు బ్రిడ్జి కావాలనుకుంటే కానీ సార్ మాకు బ్రిడ్జి కావాలని మేము అడిగినాం అతనికి. సార్ శంకరయ్య సార్ అడిగింది. అతను ఏమన్నాడు, మా మీకు బ్రిడ్జి చేపిస్తా, నలుగురు సహాయం చేస్తే కన్నా మనం అంతా చేసుకుందామన్నాడు. నలుగురు సహాయం అంటే పోలూరుగడ్డ మొత్తం ఎవరైతే మనం పోలూరుగడ్డ మొత్తం ఎంతమంది ఉన్నారో పోలూరు మొగళ్ళు కానీ లేడీస్ కానీ ఆడవాళ్ళు కానీ అందరూ కలిసి 4 గంటలు తెల్లారుదామన్న 4 గంటలు లేచి ఆ శ్రమదానం బ్రిడ్జికి అందరూ ప్రతి ఒక్కరు సాయం చేస్తున్నారు. అందరం చేసింది శ్రమదానం బ్రిడ్జి ఇంతవరకు వచ్చింది. ఇప్పుడు వరకు ఆయన పుణ్యాన దేవుడి దగ్గర చల్లగా నడుస్తున్నాం. లేదంటే మేము అవస్థ పడే అవస్థ, నీళ్లు తెచ్చుకోవడం కానీ ఏమన్నా సరుకులు తెచ్చుకోవడం కానీ ఆ అవస్థ పడి సావలేక సత్సాన్ని మేము. ఈ బ్రిడ్జి ఇప్పుడు వరకు వేసినందుకు ఈ మన పోలూరుగడ్డ సమాజం బ్రిడ్జి అంతా మొత్తం ఆడలు కానీ మొగలను సహాయం చేసినందుకు వాళ్ళ పుణ్యాన ఈ పాటికి మనం నడుస్తున్నాం. అది అట్లా వచ్చిన పేరు శ్రమదానం బ్రిడ్జికి. చీమంతా కూడా బ్రిడ్జి ఇప్పుడు చీలలే. చీమంతా ఎప్పుడైనా ఎవరికైనా చీలుతాయి కదా బ్రిడ్జి, అట్లా లొట్టు పొట్టు చేసినాడు అట్లా ఉడకలేదు. ఎంత స్టాండర్డ్ చేసినాడంటే ఇప్పుడు అంత స్టాండర్డ్ చేసి నీళ్ళు అనేది కొంచెం కూడా పైకి రావు. అంత లోతు ఉన్నవాడు వస్తాయి నీళ్ళు, కొంచెం కూడా పైకి రావు. అంత బాగున్నాడు. ఆ శ్రమదానం బ్రిడ్జి పోలూరుగడ్డ జనాల వల్ల మనకు బ్రిడ్జి కట్టినారు, వాళ్ళ పుణ్యం వల్ల.
హాయ్ అన్న.
హాయ్ అమ్మ.
మీ పేరు?
నా పేరు అబ్దుల్లా.
మీరు ఇక్కడ ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నారన్న?
మేము 30+ ఇయర్స్ ఇక్కడ ఉన్నాం.
అవునా? శ్రమదానం బ్రిడ్జ్ కట్టినప్పుడు అసలు దాని స్టోరీ ఏంటో మా ఫాలోవర్స్కి చెప్పండి.
ఓకే, స్టోరీ వచ్చేసి ఒకప్పుడు ఇక్కడ అటు ఇటు వెళ్ళాలంటే చాలా ఇబ్బంది ఉండేదన్నమాట. అంటే కాలువలు వచ్చినప్పుడు కానీ, హెవీ వాటర్ వచ్చినా కానీ చాలా ఇబ్బంది పడేవాళ్ళు. అంటే ఇటు సైడ్ వాళ్ళు అక్కడికి వెళ్ళేవాళ్ళు కాదనమాట. అలాంటప్పుడు అప్పట్లో ఉన్న రాజకీయ నాయకులు, ఇక్కడ ఏరియాలో ఉన్న ప్రజలందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకున్నారన్నమాట. మనం ప్రభుత్వాలు ఎన్నిసార్లు అడిగినా ఎవరు పట్టించుకోవట్లేదు, ఇక్కడ మనమే బ్రిడ్జి కడదాం అని చెప్పేసి ఇక్కడ ఉన్న ప్రజలంతా కలిసి ఒక అడుగు వేశారు ముందుకి. ఇక్కడ అడిగేసి ఒక్కొక్కరు పని చేస్తుంటే రాజకీయ నాయకులు వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళే చేస్తున్నారు కదా అని మేము కూడా వస్తామని చెప్పేసి వాళ్ళు కూడా కలిశారన్నమాట. అప్పుడు I think నాజీ ఫారూక్ గారు అనుకుంటా, ఎన్ఎండి ఫారూక్ గారు, ఆయన హయాంలో ఈ బ్రిడ్జి కట్టడం జరిగింది అనమాట. అప్పుడు మాజీ కౌన్సిలర్ ప్రెసిడెంట్ శంకరయ్య సార్ అని చెప్పేసి లాయర్, అతను చాలా హెల్ప్ చేస్తాడు ఈ బ్రిడ్జికి. అసలు ఈ బ్రిడ్జికి మెయిన్ మూల కారణమే ఆయన శంకరయ్య సార్ అన్నమాట. ఆయన దగ్గర ఉండే అనమాట ఈచ్ అండ్ ఎవ్రీ వన్ అనమాట. అంటే బ్రిడ్జ్ డిజైన్ అయితేనేమి, టెండర్స్ అయితేనేమి, వర్క్ చేసే విధానం అయితేనేమి, ఇక్కడ పనిచేసిన లేబర్కి ఫుడ్ కానీ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ముందు తన నుండి చూసుకున్నాను అనమాట.
అంటే అమౌంట్ మొత్తం కూడా ఆయననే పెట్టుకున్నారా?
అమౌంట్ కొన్ని అతనే బేర్ చేశాడు, నిదాన బిల్స్ వచ్చాక అతను తీసుకున్నాను అనమాట. కాంట్రాక్ట్ అన్ని విషయాల్లో కూడా. ఇక్కడ మెయిన్ ఏంటంటే చెప్పుకోదగిన విషయం ఏంటంటే ఈ బ్రిడ్జికి పేరు వచ్చేసి శ్రమదాన బ్రిడ్జ్ అనమాట. శ్రమదానమైన ఎందుకన్నారంటే ఇక్కడ చాలామంది కాంట్రాక్టర్స్, గౌండాలు, మేస్త్రి, కూలీలు చాలామంది ఉన్నారనమాట. ఇక్కడ వాళ్ళందరూ కలిసి కష్టపడి పనిచేశారు. వితౌట్ ఒక్క రూపాయి మనీ కూడా తీసుకోకుండా రాత్రి ముళ్ళు కష్టపడ్డారు. అందుకే ఈ బ్రిడ్జికి నామకరణం చేసేటప్పుడు చాలామంది రకరకాల పేర్లు చెప్పారు, సజెషన్స్ ఇచ్చారనమాట. కానీ ఎటువంటి నేమ్స్ వద్దు, ఇక్కడ ప్రజలు చాలా కష్టపడి కట్టుకున్నారు కాబట్టి శ్రమదానం, వీళ్ళ శ్రమని ఊకపోకుండా శ్రమదాన బ్రిడ్జ్ అనే పేరు వచ్చిందనమాట ఇక్కడ. అందులో మేము కూడా భాగస్వాములు. చిన్నప్పుడు I think almost ఈ చిన్న పిల్లల వయసు అనుకుంటా నాకు అప్పుడు, చిన్న పిల్లలు ఉన్నప్పుడు నేను కూడా గంపలు అందించడము, వాళ్ళకి వాటర్ ఇవ్వడము, టిఫిన్స్ పెట్టడము అలా చేశాను అనమాట అప్పట్లో.
అంటే కూలీలు ఒక్క రూపాయి కూడా వాళ్ళ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయకుండా వాళ్ళ శ్రమను మొత్తం ఇక్కడ పెట్టి వర్క్ చేసినందుకు.
ఎవరు తీసుకోలేదు, యా, 100% అది ఎందుకు నేను నమ్ముతాను. అందులో మా ఫాదర్ పనిచేస్తారు కాబట్టి ధైర్యంగా చెప్పగలుగుతాము. ఇక్కడ చాలామంది హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు వాళ్ళందరికీ. వితౌట్ మనీ వర్క్ చేస్తారు ఇక్కడ, రాత్రి మగలు కష్టపడ్డారు అది కూడా. ఎందుకంటే చాలా సఫర్ అయ్యాం, ఏ విషయమైనా హెల్త్ బాగాలేకుండా కానీ, ఒక చోటుకి వెళ్ళాలనుకున్నా కానీ, ఏ ఇష్యూ వచ్చినా ఇబ్బంది పడ్డారు అనమాట. కాబట్టి ఈ బ్రిడ్జి కట్టడం వల్ల మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాము. అందులో మేము భాగస్వామ్యం, మా పేరెంట్స్ భాగస్వామ్యం, చాలా హ్యాపీగా ఉన్నాం మేము ఇప్పుడు.
హాయ్ అన్న, మీ పేరు?
హాయ్ అమ్మా, నా పేరు రవీంద్ర కుమార్.
మీరు ఇక్కడ ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నారన్న?
దాదాపు 25 సంవత్సరాల నుంచి ఉన్నాను.
25 సంవత్సరాల నుంచి ఉంటున్నారా? శ్రమదానం బ్రిడ్జికి ఆ పేరు ఎలా వచ్చిందో మీకు తెలుసా? ఒకవేళ తెలిస్తే మా ఆడియన్స్కి చెప్పండి.
శ్రమదానం బ్రిడ్జి అనేది అప్పట్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు శ్రమదానం చేసుకొని మన పరిసరాలను పరిశుభ్రంగా ఉండాలని అప్పుడు వారు చెప్పిన దాన్ని స్ఫూర్తి తీసుకుని అప్పట్లో కౌన్సిలర్గా ఉన్న లాయర్ శంకరయ్య గారు ఇక్కడ పరిసర ప్రాంతాల్లో ఇక్కడ అబ్దుల్లా, రంగయ్య, హుసేన్ షా, ఈశ్వరెడ్డి అనే కొందరు పెద్ద మనుషులతో కలిపి ఇక్కడి వారే సొంతంగా డబ్బులు సమకూర్చుకొని పగలు పని చేసుకుంటూ రాత్రిపూట బ్రిడ్జి కోసం కట్టినందుకు శ్రమతో, అంటే ఏ ఒక్క ప్రభుత్వంతో సంబంధం లేకుండా ఇక్కడ వ్యక్తుల శ్రమతో కట్టిన దాని మీదనే ఇక్కడ శ్రమదానం బ్రిడ్జి అనే ఒక పేరు ఏర్పడింది.
Thank you so much అన్న.
Thank you ma'am.
మీరు నంద్యాల టైమ్స్ని ఫాలో అవుతారా?
ఖచ్చితంగా ఫాలో అవుతున్నాం.
Okay, thank you so much.
Okay, thank you.